తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA TV, freedom of voice.
గత 2 రోజుల నుండి పాడి కౌశిక్ రెడ్డి గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా ముదిరాజులను అవమానం చేయడానికే ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి పంపించినట్టుగా పూర్తిగా కనిపిస్తుంది. తన మాటల ద్వారా, తన గూండా రాజకీయాల ద్వారా మా ముదిరాజులను చంపడానికి పత్రికల స్వేచ్ఛను, ప్రింట్ మీడియా స్వేచ్ఛను, ఎలక్ట్రానిక్ మీడియా స్వేచ్ఛను హరిస్తున్నాడని చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. అందులో కూడా భాగంగా మా ముదిరాజుల అయినటువంటి కెమెరామెన్ను, మా కనగర్తి అబ్బాయిని కిడ్నాప్ చేసి విపరీతమైన దాడులు చేసి ఇవాళ హాస్పిటల్ పాలైనాడు. తను చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో హైదరాబాద్లో ఉన్నాడు ప్రస్తుతము. కాబట్టి తక్షణమే ఆయన బేషరతుగా మా ముదిరాజు జాతికి ఆయన క్షమాపణ చెబుతూ అల్టిమేటం జారీ చేస్తున్నాము. ఆయన క్షమాపణ చెప్పేదాకా ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. చివరి దాకా మా సహనాన్ని, మంచితనాన్ని ఆయన పరీక్షించడం మంచిది కాదు. మేము కూడా ఏం చేయాలనేది రోజువారీ చర్యలు జరుగుతూనే ఉంటాయి. మా ముదిరాజు మహాసభ కూడా తనపైన రోజువారీగా ఆయన క్షమాపణ చెప్పకపోతే ఆ తర్వాత చర్యలకు మేము బాధ్యులం కాదు, తానే బాధ్యుడని తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ముదిరాజుల పైన ఆయన మాట్లాడిన భాష, ఆయన ఫిల్తీ లాంగ్వేజ్ పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మా ముదిరాజులకు వ్యతిరేకంగా ఆయనకు పదవినిచ్చి మమ్మల్ని హీనంగా కులం పైన దూషణ చేస్తూ మమ్మల్ని అతి ఒక విలువలేని జాతిగా ట్రీట్ చేస్తూ ఆయన ఒక అమ్మకు అబ్బకు పుట్టిన విధంగా మాట్లాడతలేడు. కాబట్టి మేము ఈ కులం పైన చేసినటువంటి దూషణకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన క్షమాపణ కనుక చెప్పకపోతే తదుపరి పరిణామాలకు ఆయన బాధ్యత వహించాలని పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ గారిని మరియు ఆయన చీపు విప్పో ఏది చిల్లర విప్పో తెలియదు, అటువంటి వాడిగా మారిపోతున్నాడు రోజు రోజుకు. కాబట్టి ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. 3-4 రోజులలో ఆయన కనుక నిర్ణయం తీసుకోకపోతే తదుపరి చర్యలకు ఆయనే బాధ్యత వహిస్తాడని ఈ సందర్భంగా మా ముదిరాజు ఇల్లంతకుంట మండలం మొత్తం టోటలు సభ్యులము, అధ్యక్షులము సమావేశమై ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇందులో భాగంగా మా మిగతా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని మీకు తెలియజేస్తారు.